ఇడ్లీలో దూదులాగా మెత్తగా రావాలంటే ఈ ఒక టిప్ ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. దీనికోసం అయితే మినపప్పు నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు కప్పులున్నర రవ్వ తీసుకొని మంచిగా వాష్ చేసి అర్ధ గంట గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పును మిక్సీలో వేసుకునే ముందు ఇలా అటుకులు కూడా అరకప్పు అటుకులను నానబెట్టుకొని మినపప్పులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత రవ్వలో వాటర్ అంతా గట్టిగా పిండుతూ మినపప్పులో వేసుకొని మొత్తంగా అయితే కలుపుకొని రాత్రి మొత్తం పక్కకైతే పెట్టుకోవాలి. ఇంకా మరుసటి రోజు ఇలా చక్కగా అయితే పులుస్తుందన్నమాట. అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పులిసిన ఇడ్లీ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తంగా మంచిగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేయాలి. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చిత్తలు ఎట్లున్నాయి ఇడ్లీలు?
చాలా మెత్తగా ఉన్నాయి మమ్మీ. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.